అందరికీ నమస్కారం నేను నిన్న ప్రెస్ మీట్ గురించి మాట్లాడడానికి మాట్లాడాలనుకుంటున్నాను ఫస్ట్ థింగ్ ప్రెస్ మీట్ అంటే ఒకరు క్వశ్చన్ అడిగిన తర్వాత వాళ్ళకి ఫుల్ ఆన్సర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళాలి కానీ నిన్న ప్రెస్ మీట్లో ఏం జరిగిందో మీరు కూడా చూశారు నాకు ప్రెస్ మీట్ అనేది ఫర్ ద ఫస్ట్ టైం ఐమ్ అటెండింగ్ అలాంటిది క్వశ్చన్ టు క్వశ్చన్ అడగకుండా అందరు ఒకటేసారి మీద పడిపోతే నాకు కూడా ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి నేను బాధించబడ్డాను నాకు కూడా ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి నేను ఫ్రస్ట్రేట్ అవడంలో తప్పు ఉందని చెప్పేసి నేను అనుకోవట్లేదు ఎవరి లైఫ్ మీదైనా సరే కామెడీ చేసినా జోకులు వేసినా సరే ఐ లవ్ యూ అంటే మీనింగ్ ఏంటి అనేసి అడిగినా సరే ఎవరికైనా సరే రావాల్సిన ఫ్రస్ట్రేషన్ వస్తుంది అది హ్యూమన్ ఎమోషన్ ప్లస్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ గురించి మాట్లాడుకుందాం నేను ఎవరిని ట్వంటీ ఫైవ్ క్రోర్స్ అడగలేదు అడగను కూడా ఆ వాయిస్ రికార్డ్ అయితే నాది కాదు ఆ వాయిస్ రికార్డ్ నాది కాదు వాయిస్ రికార్డ్ వినిపించేసరికి వినిపించే వాళ్ళకు కూడా నేను క్వశ్చన్ చేస్తుంది ఏంటంటే ఫుల్ ఆడియో ఏది ఫుల్ ఆడియో ఏది నేను మాట్లాడుంటే అండ్ ఎవరితో మాట్లాడాను అది కూడా చెప్పాలి కదా నువ్వు ధైర్యంగా వినిపించినంత మాత్రాన్ని సరిపోదు కదా ట్వంటీ నైన్ సెకండ్స్ ఉంది ఆడియో నేను నిన్న చూసినప్పుడు నాకే అర్థం కాలేదు నేను ఎప్పుడు రా బాబు మాట్లాడాను అనేసి ట్వంటీ సెకండ్స్ ట్వంటీ నైన్ సెకండ్స్ ఆడియో పెట్టుకొని ఇదే ఫుల్ వీడియో అని చెప్పేస్తే నేను యాక్సెప్ట్ చేయను ఆ ఆడియోలో ఏముంది నేను ఇలా అడిగానండి అనేసి ఎవరికో చెప్పటం ఉంది నేను ఎవరిని అడిగాను ఆ ఫుల్ ఆడియో ఏది నేను మాట్లాడుంటే ఆ ఫుల్ ఆడియో పెట్టాలి కదా నేను పెడుతున్నాను కదా తాతంశెట్టి నాగేంద్ర గారు ఇలా మాట్లాడారండి శ్రీధర్ గురించి అనేసి మీరు కూడా ఫుల్ ఆడియో రిలీజ్ చేయాల్సింది నాట్ జస్ట్ ఆ ట్వంటీ నైన్ సెకండ్స్ అది నా వాయిసే కాదు మీరు ఇప్పుడు టాలీ చేసుకోండి విమర్శకులు ఎవరైతే విమర్శిస్తున్నారో మీరు ఇప్పుడు నా వాయిస్ని టాలీ చేసుకోండి ఒకటికి పది సార్లు విమర్శించే వాళ్ళు చెక్ చేసుకొని మాట్లాడండి అండ్ ఇంకోటి జర్నలిస్టులు జర్నలిజం చేసేవాళ్ళు ఎథిక్స్తో కానీ ప్రొఫెషనల్ ఎథిక్స్ కానీ హ్యుమానిటీ కానీ ఉంటే అలా టీస్ చేయరు అలా కామెడీ చేయరు చాలా టీస్ఫుల్గా కామెడీ చేసి ఒకరి జీవితం నీకు కామెడీ అవ్వచ్చేమో కానీ ఎవడి జీవితం వాడికి గొప్ప అది తప్పైనా కానివ్వండి ఒప్పైనా కానివ్వండి ఎవడు ఇరుక్కోవాలని చెప్పేసి ఇలా అందరితో మాటలు పడాలని చెప్పేసి ఎవడు మీడియాకి ఎక్కడు అవన్నీ తెలుసుకొని బిహేవ్ చేయండి అండ్ టీచ్ చేసే వాళ్ళనైతే మాకు కూడా లాస్ తెలుసు మేము కూడా ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాము అలా మీడియా వాళ్ళు పిలిచి తీసి చేయడం అంటే మాకు కూడా ఫర్దర్ ప్రొసీజర్ తెలుసు ఏదైనా సరే తెలుసుకొని మాట్లాడండి బోత్ సైడ్స్ నన్ను ప్రశ్నించేంత ధైర్యం మీకున్నప్పుడు సేమ్ క్వశ్చన్స్ ఎమ్మెల్యే గారిని కూడా ప్రశ్నించేంత స్కోప్ తీసుకోండి మీరు యూ పీపుల్ ఆర్ ఫ్రమ్ మీడియా రైట్ యూ డూ హ్యావ్ ద రైట్ టు ఆస్క్ ఈవెన్ ద చీఫ్ మినిస్టర్ సో నన్ను అడిగే ధైర్యం చేసిన వాళ్ళు సేమ్ క్వశ్చన్స్ ఎమ్మెల్యే గారిని కూడా అడగండి అసలు ఇది నిజమా కాదా అని అయినా అడగండి చెప్తారు కదా కమిటీస్ కూడా వేశారు కదా తెలుస్తాయండి నిజానిజాలు ఊరికే మనుషుల జీవితాన్ని కామెడీగా చేయకండి హిట్ టీవీ యాప్ ఎందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चुने वाले की विश्वसनीय मैंने पेरु मन शौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन